ఈరోజు చాలా గొప్ప రోజు, చాలా సుదినం. ఎందుకంటే ఈ రోజు సైకో పాలన పోయింది, రామరాజ్యం రాబోతుంది. కాబట్టి మనందరూ కూడా భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం మూడు పార్టీలు ఏకతాటిపైకి వచ్చి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టాల్సిన అవసరం 2024 ఎన్నికల్లో, రేపు జరగబోయే ఎన్నికల్లో ఉంది, మనందరి పైన ఉంది. కాబట్టి మనందరూ కూడా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిసి మూకుమ్మడిగా ఈ శత్రువుని, ఈ సైకోని సుదీర్ఘంగా ఈ రాష్ట్రం వదిలిపోయేటట్టు, ఈ దేశం వదిలిపోయేటట్టు చేయవలసిన బాధ్యత మనందరి మీద ఉందని మీ అందరికీ తెలియజేస్తూ, ఐకమత్యంగా మనం ఉండి ఈ సైకోని, ఈ నరకాసురుణ్ణి అంతం చేయవలసిన బాధ్యత మన తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై భారత్, జై భారత్, జై భారత్.
ఈ రోజున పిఠాపురం నియోజకవర్గంలోని మరి ఎంతో ఆనందంతో, ఉత్సాహంతో అలాగే BJP కార్యకర్తలు, అలాగే జనసేన కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు కూడా ఈ రోజున పవన్ కళ్యాణ్ అఖండ విజయంతో గెలిపించాలని మరి ప్రతి ఒక్కరితో ఉత్సాహంతో ఆయన చేసిన సంకల్పం కూడా ఇవాళ మనకి భారతదేశంలోనే కాకుండా అన్ని దేశాల్లో కూడా ఎక్కువ మెజార్టీ వచ్చి ఇక్కడ 1,00,000 ఓట్లతో కూడా పవన్ కళ్యాణ్ గారు గెలిపించాలనే ఆలోచనతో ఈ మూడు పార్టీలు కూడా ఈ యొక్క త్రిమూర్తుల స్వరూపం కింద భావించుకుని ఒక దత్తాత్రేయ స్వామిని పుణ్యక్షేత్రమైన ఈ పవన్ కళ్యాణ్ గారు మన నరేంద్ర మోడీ గారు మంచి అవకాశం ఇచ్చాడు. రాబోయే రోజుల్లో 500 కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గానికి ఇచ్చి మన సాగర సంఘం చేయాలనే ఉద్దేశంతో ఈ పిఠాపురం నియోజకవర్గాన్ని కూడా చూస్తున్నాం. ఇవాళ ఈ రోజున ఈ పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఇక్కడికి వస్తారంటే ఒక భగవంతుడు ఈ రోజున ఇక్కడికి వస్తున్నాడని మా ఆలోచన. అయోధ్యలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎలా ఉన్నారో ఈ పిఠాపురం నియోజకవర్గంలో కూడా దత్తాత్రేయ స్వామి గారు నిలిచిన మహనీయుడు అనుగ్రహంతో పవన్ కళ్యాణ్ గారికి మంచి అవకాశం ఇచ్చి కార్యకర్తలే కాదు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ 1,00,000 ఓట్ల మెజార్టీతో తక్కువ కాకుండా గెలిపిస్తామని కోరుతూ ఇంత చిన్న అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి, ఇక్కడ జనసేన నాయకులకు, భారతీయ జనతా పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుతూ మరి రాబోయే రోజుల్లో ఇంకా ఉత్సాహంగా ఉండాలనే ఆలోచనతో ముందుకెళ్లాలని కోరుతూ నేను సెలవు తీసుకున్నాం. జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. జై జనసేన. నా పేరు పల్లంబాబు, పిఠాపురం జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి. ఈ రోజు 11 సంవత్సరాల నుండి మా కోరిక ఈ రోజు నెరవేరింది. మా అధినాయకుడు, జనసేన అధినాయకుడు పిఠాపురం నడిబొట్టున పోటీ చేయడం మాకు ఎంతో సంతోషకరం. Pithapuram Janasena party, TDP party, BJP మూడు కలిసి సమన్వయంగా ఈ రోజు మా జనసేన అధినేతను ఎక్కించుకుని మేము ఈ రోజు గిఫ్ట్ కింద రాష్ట్ర అసెంబ్లీలో మేము పంపుతామని చెప్పి తెలియజేసుకున్నాం. ఇదే ఈ అరాచక ప్రభుత్వాన్ని ఈ రోజు నుంచి గద్దె దించి నశింపజేసి దీని మొత్తానికి మూలాలు వస్తూ వచ్చేసేలాగా మా జనసేన అధినేత చూసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై జనసేన.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.